ఏ విధంగా సమాజాన్ని ఒక ఐక్యతకు చిహ్నం చేశారో అది మనం గుర్తు. ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై విశ్వకర్మ.
వర్ధిల్లాలి విశ్వబ్రాహ్మణ ఐక్యత, వర్ధిల్లాలి విశ్వబ్రాహ్మణ ఐక్యత, వర్ధిల్లాలి విశ్వబ్రాహ్మణ రాజకీయ ఐక్యత, వర్ధిల్లాలి విశ్వబ్రాహ్మణ ఐక్యత. జోహార్ గానాల రామూర్తి గారు, జోహార్ గానాల రామూర్తి గారు. వర్ధిల్లాలి విశ్వబ్రాహ్మణ ఐక్యత, వర్ధిల్లాలి విశ్వబ్రాహ్మణ ఐక్యత.
ఎల్లో తగ్గి కదా, ఎల్లో తగ్గి లైట్లో.
కొట్టండి, కొద్దిసేపు కొట్టండి.
రామూర్తి, జోహార్ గానాల రామూర్తి, జోహార్ గానాల రామూర్తి, జోహార్ గానాల రామూర్తి. నివాళులు అర్పించడంలో ఎవరన్నా ఉంటే రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కొంత డబ్బులు వసూలు చేస్తామని
సార్ అందరికి చూడాలి.
ఒకరు సెవెంత్ క్లాసు, ఒకరు ఫోర్త్ క్లాస్. సాహెబ్ గానాల రామ్మూర్తి గారి ఎనభై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మా మా సంఘీయులందరూ, విశ్వబ్రాహ్మణ సంఘీయులందరూ హాజరై దీనికి మంచి కృషి చేసి విగ్రహం విగ్రహం కోసం ఎంతో కృషి చేసి విగ్రహాన్ని నిలిపారు. ఈరోజు ఇరవై మూడో తేదీ జూన్ ఇరవై మూడో తేదీ వర్ధంతి చేస్తున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ పెద్దలందరినీ అభినందిస్తున్నాం. బ్రాహ్మణ సంఘం తరఫున గానాల రామ్మూర్తి గారి ఆశయాల మేరకు రెండు కార్యక్రమాలు, ఒక ఆయన పేరు రావూరి వెంకట రమేష్ గారి ఆయన ఆకస్మిక మరణంతో వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి లక్ష ఇరవై వేల ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళ పిల్లలిద్దరినీ రెండు స్కూళ్ళల్లో చేరుస్తున్నాం. ఒకటి బొమ్మరిల్లు, రెండవది అచలానంద ఆశ్రమంలో చేరుస్తున్నాం. అలాగే విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ప్రెసిడెంట్ గారు పిఎస్ బాబు గారు వారి ఆకస్మిక మరణంతో వారి కుమారులకి దాదాపుగా ఇరవై రెండు వే వాళ్ళ ఇరవై రెండు వేల రూపాయలు సహాయం చేయడం జరిగింది. విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున పిఎస్ బాబు గారు ప్రెసిడెంట్ గారు సహాయం చేయడం జరిగింది.
గానాల రామ్మూర్తి గారి ఎనభై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం నిర్వహించుకుంటా ఉన్నాం. ఆయన ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఎమ్మెల్సీగా ఉన్న కాలంలో విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీ పడుతున్న కష్టాలు, వాళ్ళ స్థితిగతుల మీద అధ్యయనం చేసి ఒక సమగ్రమైన రిపోర్టుని ఆ రోజున ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో చట్టసభల్లో ఆయన దాన్ని ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఆ రోజున విశ్వబ్రాహ్మణ సమాజం పడుతున్న కష్టాలని, వాళ్లకు ప్రభుత్వ పరంగా సమాజంలో రావాల్సిన ఉన్నత స్థితికి రావాల్సిన మార్పు గురించి ఆ రోజున చట్టసభల్లో ఉన్న వాళ్ళందరినీ తన యొక్క వాక్ పటిమతో ఒప్పించి మెప్పించి బీసీ జాబితాలో విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీని చేర్చడం జరిగింది. మనం దాదాపు రమారమి వంద సంవత్సరాలైనా ఆయన గతించి స్వర్గస్థులయ్యి ఇప్పటికీ కూడా ఆయన్ని మనం స్మరించుకుంటున్నామంటే ఆ రోజున విశ్వబ్రాహ్మణ సమాజానికి ఆయన చేసిన మేలు సేవలే దానికి ఉదాహరణ. అయితే ప్రస్తుతం మారుతున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఈ రోజున ఇక్కడికి వచ్చిన వాళ్ళందరిలో చాలామంది ఆయన ఆ రోజున విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి బీసీ బీసీబీలో చేర్చడం అనే విషయంలో వచ్చిన ఉద్యోగాలు వాళ్ళు అందరూ కూడా ఆయన్ని స్మరించుకున్నారు. మేము ఈ రోజున మేము ఈ ఉద్యోగాలు చేశామంటే ఆ రోజున ఆయన ఇచ్చిన ఆ బీసీబీ రిజర్వేషన్లో ఉన్న దీనివల్లే. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వ ఉద్యోగాలు తగ్గిపోతూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు తగ్గిపోతూ ఉన్న క్రమంలో ఆయన సాధించిన ఆ రిజర్వేషన్ యొక్క ఫలాలు ఇప్పుడున్న విశ్వబ్రాహ్మణ సమాజానికి అందే పరిస్థితులు లేవు. అంటే ఉన్న ఉద్యోగాలు మొత్తం ప్రభుత్వ పరంగా ఉన్న ఉద్యోగాలు రాను రాను తగ్గిపోతూ ప్రైవేటు పరంగా ఉన్న ఉద్యోగాలే ఎక్కువ అవుతున్నాయి. మరి ప్రైవేటు ఉద్యోగాల్లో రిజర్వేషన్లు లేనప్పుడు ఆ రోజున ఆయన సాధించి పెట్టిన ఫలితం ఈ రోజున విశ్వబ్రాహ్మణ కమ్యూనిటీకి అందే పరిస్థితులు లేవు.
అయితే ఈ రోజున చాలామంది అంటుంటారు, ప్రైవేట్ కంపెనీల్లో ప్రైవేట్ సంస్థల్లో రిజర్వేషన్లు నటిస్తారండి, అవి ప్రభుత్వ సంస్థలు కాదు కదా, ప్రభుత్వ సంస్థల్లో అయితే రిజర్వేషన్లు ఉంటాయి కానీ ప్రైవేట్ సంస్థల్లో రిజర్వేషన్లు ఎందుకు ఉంటాయి అంటారు. కానీ ఆ వాదన పూర్తిగా తప్పు, అవాస్తవం. ఎందుకంటే ఈ రోజున ప్రైవేట్ సంస్థలు అంటే ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ప్రభుత్వ భూమిని వాళ్ళకి ఇస్తూ జిఎస్టీలో రాయితీలు, ట్యాక్సుల్లో రాయితీలు, అట్లానే కరెంటు ఛార్జీల్లో రాయితీలు, ప్రభుత్వ పరంగా అన్ని రకాల రాయితీలు ఇచ్చి ఆ ప్రైవేట్ సంస్థని ప్రోత్సహిస్తున్నారు. అంటే ఆ ప్రైవేట్ సంస్థలకు ఇచ్చిన రాయితీలు మొత్తం ప్రజల సొమ్ము కాబట్టి ప్రజల సొమ్ముతోటి నిర్మితమైన ఆ ప్రైవేట్ సంస్థల్లో రిజర్వేషన్లని కోరటం అనేది, రిజర్వేషన్లు తీసుకోవటం అనేది ఎటు ఎటువంటి అభ్యంతరం లేని కా ఇది కాబట్టి ఖచ్చితంగా ప్రైవేట్ సంస్థల్లో ఈ రిజర్వేషన్లను మనం సాధించినప్పుడే గానాల రామ్మూర్తి గారికి మనము నిజమైన నివాళి అర్పించిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఈ మనం భవిష్యత్తులో ఈ గానాల రామ్మూర్తి గారిని స్మరించుకున్న ప్రతి సందర్భంలోనూ ప్రైవేట్ సంస్థల్లో రిజర్వేషన్ల కోసం పోరాటం చేయటం అనేది ప్రతి విశ్వబ్రాహ్మణుడి, అట్లానే అందరూ బీసీ కమ్యూనిటీల యొక్క ముఖ్య కర్తవ్యంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
పండిట్ గానాల రామ్మూర్తి గారి ఎనభై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఉదయాన్నే కొంచెం ఎండగా ఉంటే ఇబ్బంది పడుతుంది, సాయంత్రం చల్లటి చల్లటి వేళ పెట్టారు. చాలామంది అనేక మంది వచ్చి మన విశ్వబ్రాహ్మణ సోదరులు మన నివాళులు అర్పించారు. మన విశ్వబ్రాహ్మణ ఉద్యోగస్తులు కానీ, తర్వాత విశ్వబ్రాహ్మణ ఈ మన గానాల రామ్మూర్తి గారి కమిటీ గారు ఇంత విగ్రహాన్ని ఏర్పాటు చేసిన వాళ్ళ ఆధ్వర్యంలో మన స్వర్ణకారులు, విశ్వబ్రాహ్మణ సంఘం పిఎస్ బాబు గారు, మిగతా అందరూ కూడా మన వాళ్ళందరూ హాజరై నివాళులు అర్పించారు. అలాగే మన మందలపు రత్నమణి అని వాళ్ళ అన్నదమ్ములు కూడా ఇద్దరు వచ్చారు. వాళ్ళ అమ్మగారు చనిపోయిన సందర్భంగా విశ్వబ్రాహ్మణ సంఘం ద్వారా పిఎస్ బాబు గారు, బ్రాహ్మణాచారి గారు కోశాధికారి, వీళ్ళందరి ఆధ్వర్యంలో ఇరవై రెండు వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం జరిగింది. అలాగే వచ్చేసి వాళ్ళకి ఆరామ క్షేత్రంలో కూడా రూమ్ ఏర్పాటు చేసి వాళ్ళకి మా బెడ్తో సహా వాళ్ళకి ఏర్పాటు చేసినందుకు ఆరామ క్షేత్రం కమిటీ వారికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను. అలాగే ఈరోజు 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 ఇంతమంది వచ్చి ఈ కార్యక్రమానికి నివాళులు అర్పించి ఆయన ద్వారా మన విశ్వబ్రాహ్మణ సంఘం మొత్తం మన విశ్వబ్రాహ్మణ జాతీయులో అనేక మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు లక్షణంగా ఉన్నారంటే మరి కేవలం గానాల రామ్మూర్తి గారి ఆధ్వర్య ఆయన ఆయన ఆ రోజు ఎమ్మెల్సీగా ఉండి మనల్ని బీసీలో చేర్పించిన కారణంగానే మనం ఈ రోజున ఈ ఈ అర్ధరాత్రి అయిన మరి రోజు కార్యక్రమం జరుపుకొని చల్లగా ఆయన దీవెనలు తీసుకుంటూ మనం ముందుకు సాగాలని, అందరూ కలిసి మంచి మంచి కార్యక్రమాలు ముందు ముందుగా చేయాలని ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియ అభినందనలు తెలియజేస్తాము. అలాగే పిఎస్ బాబు గారి ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణ సంఘం చాలా చక్కగా నడుస్తూ ఉంది. ఇప్పుడు మూడో కార్యక్రమం చేశారు, ఆయనకి పూర్తి అభినందనలు. ఇంకా ఇంకా ప్రతి విషయంలో చొరబడి ఆయన మంచి ఆరోగ్యాన్ని తెచ్చుకొని మన కో మన బ్రాహ్మణాచారి నొస్సం నాగేంద్ర నాగేంద్రం వాళ్ళందరూ కమిటీ ద్వారా మన ఇతనున్నాడు కేనాల శ్రీనివాసాచార్యులు గారు, వీళ్ళందరూ నూతక్కి వెంకటేశ్వర్లు గారు, అందరూ కలిసి విశ్వసేన గారు మెయిన్ పిల్లర్, వీళ్ళందరూ కలిసి వీళ్ళందరూ ఆధ్వర్యంలో అనేక మంచి కార్యక్రమాలు చేయాలని, అందరూ వాళ్ళని ప్రోత్సాహం చేయాలని మరీ మరీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి.